Telugu Desam party అధినేత AP CM Chandrababu Naidu Singapore tour ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. అభివృద్ధి దిశగా పెట్టుబడులు తీసుకురావాలన్న లక్ష్యంతో వెళ్లిన ఈ పర్యటనపై నెటిజన్లు మాత్రం విభిన్నంగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా Chandrababu అక్కడి సింగపూర్ అధికారులతో సమావేశాలు, పార్టీ నాయకులతో తీసిన ఫోటోలు, కోలాటాలు, స్వాగతాల హడావిడి ఎక్కువగా ప్రాధాన్యమిచ్చిన తీరు ట్రోల్స్ కు దారితీసింది. Chandrababu టూర్లో తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల tdp ఎమ్మెల్యేలు, మహిళా నేతలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. వారితో కలిసి సింగపూర్ వీధుల్లో కోలాటం, పర్ఫార్మెన్స్లు నిర్వహించడం, అక్కడి ప్రవాసాంధ్రుల నుంచి జయ జయ కారాలు పొందడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే దీని వెనుక వ్యాపారాల ప్రణాళికల కంటే ఏమీ లేకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్పష్టమైన పెట్టుబడి ఒప్పందాలు లేకపోవడం, ప్రభుత్వం తరపున ఎలాంటి కార్యాచరణ ప్లాన్ వివరాలు రానివ్వడం నెటిజన్ల ఆగ్రహానికి దారితీసింది. Chandrababu టూర్ కాకుండా tdp నాయకుల కుటుంబ పర్యటనలా ఉంది అంటూ సెటైర్లు పేలుతున్నాయి. పారిశ్రామికవేత్తలతో కాకుండా పార్టీ నాయకులతోనే ఎక్కువ టైం గడిపారు అంటూ ఓ నెటిజన్ కామెంట్ వైరల్ అవుతోంది. నిజానికి Chandrababu Singapore పర్యటనను చాలా ప్రాధాన్యం ప్రకటించారు. కానీ పర్యటన అనంతరం విడుదలైన అధికారిక సమాచారం ప్రకారం సింగపూర్ ప్రభుత్వం లేదా ప్రముఖ కంపెనీలతో కీలక ఒప్పందాలేవీ కుదరలేదు. విజన్ గొప్పది కానీ అమలు మాత్రం దారుణమంటూ ఒకరు స్పందించారు. Chandrababu టూర్ అంటే భారీ పెట్టుబడుల ప్రకటనలు, నిర్మాణ ప్రణాళికలు, డిజిటల్ మోడల్స్ గల అభివృద్ధి దృక్పథం ఉండాలని ప్రజలు ఆశిస్తున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి మరోలా ఉంది. ప్రత్యక్ష లాభాలు లేకుండానే భారీగా ఖర్చు చేసిన ఈ పర్యటనపై ప్రశ్నలు లేవనెత్తడం సహజం. సోషల్ మీడియాలో వస్తున్న సెటైర్లు ఈ టూర్ ప్రభావాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి.